నారాయణమూర్తి గారు ఉన్నారు, నవరత్నాల వైస్ చైర్మన్, ఈవీసీ నవరత్నాల వైస్ చైర్మన్ నారాయణమూర్తి గారు, గుడ్ మార్నింగ్ అండి. సో మనకి పిఠాపురం నుంచి వర్మ గారు కూడా జాయిన్ అయిపోయారు, తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే. నారాయణమూర్తి గారు గుడ్ మార్నింగ్. ఏంటి నారాయణమూర్తి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కవ్వింపు చర్యలు చేస్తూ ఉంది, సో కాబట్టి తెలుగుదేశం నిరసనలు చేస్తా ఉన్నామంటూ వారంటా ఉన్నారు.
నమస్కారం.
సో రకరకాలుగా జరుగుతూ ఉంది చర్చ.
మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కవ్వింపులు చర్యలు దిగబడుతుందా, తెలుగుదేశం దిగబడుతుందా, janasena పార్టీ దిగబడుతుందా? మరి క్లియర్గా కనబడతా ఉంది కదా. వర్మ గారు కూడా లైవ్ లోకి వచ్చారు. వర్మ గారి మీద దారుణాతి దారుణంగా ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేసి ఆయన్ని చంపడానికి ప్రయత్నించి హత్యాయత్నం, దాడి కాదు హత్యాయత్నం జరిగిందో పిఠాపురంలో ఒకసారి వర్మ గారిని అడగండి, మీకు తెలుస్తుంది. నేను చెప్పడం కాదు. ఇటుక పెట్టెలతోటి, సీసాలతోటి, రాళ్లతోటి ఆయన పాపం ఇంకా రాసిపెట్టి ఉంది కాబట్టి బయటపడ్డాడు ఆయన. లేదంటే దారుణాతి దారుణంగా విచక్షణారహితంగా కారు మీద పడి కారు అద్దాలన్నీ పగలగొట్టేసి ఈయనకి దెబ్బలు ఎలా తగలకుంటా తప్పించుకోవడం నాకు అర్థం కావట్లేదు. వర్మ గారు పాపం కారులో రాళ్ళు కనపడుతూ ఉన్నాయి, కాళ్ళు ఇసుక సీసాలు కనపడుతున్నాయి, కాళ్ళు ఇటుక పెట్టెలు ఇంత ఇటుక పెట్టెలు కనపడుతూ ఉన్నాయి. దారుణాతి దారుణంగా. అది కొత్త janasena అట, పాత janasena కాదట, అది కొత్త janasena సభ్యులట వాళ్ళందరూను. ఆయన మాజీ ఎమ్మెల్యే, ఆయన సీటు త్యాగం చేశాడు అక్కడ pawankalyan గురించి. అక్కడ పరామర్శ ఏదైతే ఇప్పుడు విజయం లభించింది కాబట్టి వాళ్ళు అప్రిషియేట్ చేయడానికి, అభినందించడానికి వెళ్తా ఉంటే ఆ ఊళ్ళో రానివ్వకుండా దారుణాతి దారుణంగా చీకటిలో అక్కడ పాపం సరిగా లైటింగ్ కూడా లేదు అక్కడ. ఆయన కొట్టాడు. నేను రాత్రి చూస్తూ ఉంటే చాలా విచిత్రంగా అనిపించింది. విజయం ఎవరికైనా వస్తుంది, ఇప్పుడు గెలుపోటములు సహజం, తప్పేం లేదు. ఒకసారి మీరు నెగ్గుతారు, ఒకసారి మేము నెగ్గుతాం, లేదంటే ఒకసారి ఇంకొకరు నెగ్గుతారు. రేపు పొద్దున ఏం జరుగుతుందో, బీజేపీ ఉంది అక్కడ, మహారాష్ట్రలో బీజేపీ ఏం చేసిందో తెలుసు. ఇవన్నీ మర్చిపోయి వీళ్ళు ఆనందాన్ని సెలబ్రేట్ చేసుకోవాలి తప్ప వికృత చేష్టలతో ఆహాకారాలు చేస్తూ రోడ్ల మీదకి వచ్చి
పోయి ఇక్కడ చెప్పినట్టు
మాటలతో ఏమన్నా మాట్లాడేది ఉంటే మాట్లాడండి, చేయొచ్చు, నేను వాదిస్తాను, మీరు వాదించండి. ఏదైనా చిన్న చిన్న సంఘటనలు ఎప్పుడైనా ఎక్కడైనా జరిగితే అది వేరు అది. కానీ ఈ విధంగా రోడ్ల మీద అశాంతికి గురై లా అండ్ ఆర్డర్ పూర్తిగా విఫలమై రాష్ట్రం రావణ కష్టంగా మారిపోయింది. ఇదే జరిగితే నేను చెప్తా ఉన్నా, వీళ్ళకు వచ్చిన విజయం అనుభవించడానికి కూడా లేకుండా వాళ్ళు 5 సంవత్సరాలు పోరాటం చేసి ఉంటారు, 5 సంవత్సరాలు కష్టపడి ఉంటారు.
బీజేపీ వాళ్ళ వెయిట్ చేస్తా ఉంది. ఎక్కడైనా కానివ్వండి, మనం చూస్తే ఒక రాష్ట్రం కాదు, 4-5 రాష్ట్రాల్లో అట్లా జరిగింది. వాళ్ళు 2 సీట్లు లేకపోయినా సరే గవర్నమెంట్ ఫామ్ చేసిన సందర్భాలు ఉన్నాయి. మీరు కావాలంటే చూసుకోండి, మీకు తెలుసు, మీకు తెలియని కాదు.
ఆయన జాయిన్ అయ్యాడు ఆల్రెడీ.
ఈ రాష్ట్రాలు, అనేక రాష్ట్రాలు, ఉత్తరాది రాష్ట్రాల్లో ఇవాళ ఈ విధంగా శాంతి భద్రతలకు ఏమన్నా ఆటంకం కలిగితే, శాంతి భద్రతలు క్షీణిస్తే, ఈ విధంగా అల్లరి మోకలు రెచ్చిపోతే తప్పనిసరిగా వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుంటారు. వాళ్ళు రాష్ట్రపతి పాలన పెట్టే అవకాశాలు కనపడతాయి. రాష్ట్రపతి పాలన పెడితే మళ్ళీ సీన్ మొత్తం మారిపోద్ది. ఏం జరుగుద్ది ఎవరికి తెలియదు. ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు మీకు, బ్రహ్మాండంగా పాలించండి, వీటి మీద దృష్టి పెట్టకండి. దీనివల్ల మీకు నష్టం తప్ప లాభం లేదు. ప్రజల రోడ్ల మీదకి వచ్చారంటే మొత్తం అసలు అన్ని ఇవన్నీ ఉండవు, మీ కళలన్నీ కూడా నీళ్ళపాలు అయిపోతాయి, బొగ్గుపాలు అయిపోతాయి. బ్రహ్మాండమైన మ్యాండేట్ ఇచ్చారు, డెఫినెట్ గా మిమ్మల్ని అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే ప్రజల మ్యాండేట్ ని గౌరవించాలి కాబట్టి ఎమ్మెల్యే గెలిచిన సత్యనారాయణ కానీ, ఇంకొకళ్ళకి కానీ, వర్మను కానీ, వర్మ సీట్ని త్యాగం చేశాడు, ఇది మంచిదే. ఆయన నేను సపోర్ట్ చేసి భుజాల మీదకి ఎత్తుకొని నేను పవన్ కళ్యాణ్ గెలిపిస్తాను, పవన్ కళ్యాణ్ ఇక్కడ రావాల్సిన అవసరం లేదు, నేనే గెలిపిస్తానని చెప్పాడు. మంచిదే చేశాడు, చేసుకోండి, మంచి చేయండి, అవకాశం వచ్చింది మీకు, బ్రహ్మాండమైన అవకాశం వచ్చింది, మంచి చెయ్యండి.
నారాయణమూర్తి గారు ఏం జరిగిందో నేను వర్మ గారిని అడుగుతాను. మీరు మరీ వర్మ గారి మీద, janasena వాళ్ళ మీద ఎక్కువ మీకు ప్రేమ గారిపోతున్నట్టు మీరు చెప్పాల్సిన అవసరం లేదు.
ఇది ప్రేమ కాదు, ఇది సాంప్రదాయం.
వర్మ గారు ఉన్నారు మనతోటి, వారితోటి మాట్లాడదాం. వారితో మీరేదో telugudesam
ఇది ప్రేమ కాదు, ఇది ప్రేమ కానే కాదు చెప్తున్నా నేను. వాళ్ళు ప్రతిపక్షాలే, మాకు ప్రతిపక్షాలే వాళ్ళు ఎప్పుడు, మాకు వాళ్ళు ప్రతిపక్షాలే.
వారు చెప్తారు కదా, వారు ఉన్నారు, వారిని అడుగుదాం సార్, వారు చెప్తారు.
మేము సింగిల్ గానే ఉంటాం, సింగిల్ గా పోరాటం చేస్తాం.
ఉండండి,
మమ్మల్ని ప్రజలు మాకు ఇచ్చిన తీర్పును గౌరవిస్తాం, మళ్ళీ ఉవ్వెత్తున వేస్తాం కలెక్టర్లా, అదేం ప్రాబ్లం.
లెగవండి లెగవండి.
ప్రజలు మా అనుకున్నారు 40%, 5% తేడా తెలుగుదేశానికి మాకును.
Sir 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 Narayanamurthy గారు, సార్ నారాయణమూర్తి గారు,
5% అంటే
సార్
ఇది
దాంట్లో 2.5% ఇటు అంటే
నారాయణమూర్తి గారు,
నారాయణమూర్తి గారు వినండి, గిడ్డి సత్యనారాయణ గారు
వారు వీరవుతారు, వీరు ఆరవుతారు.
ఒక మాట
కానీ నేనేమంటానంటే
మీతో, గిడ్డి సత్యనారాయణ గారు చెప్తారు వినండి,
ఒక మాట ఒక మాట సార్ నారాయణమూర్తి గారు
మీరు
పి గన్నవరం ఎమ్మెల్యే.
ఒక మాట.
పరిపాలించండి, అవకాశాన్ని వినియోగించుకోండి, ప్రజాసేవ చేయండి, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టండి, ఇంకా మంచిగా పథకాలు ఇంకేమైనా ఉంటే యాడ్ చేయండి. ఎన్ని పథకాలు ఇస్తారో చూస్తాము. ఇప్పుడు ఆల్రెడీ వెయిట్ చేస్తా ఉన్నారు శాలరీస్ గురించి, పెన్షన్ల గురించి, లేదంటే వీళ్ళు చెప్పిన 4,000 గురించి, 4,000 7,000 అన్నారట, 2-3 వేలు కలిపి బోనస్ గా, వాటి గురించి అన్ని వెయిట్ చేస్తున్నారు.
సో ఇప్పుడు మీకు అంటే ఒక్క నిమిషం, మీకు హ్యాపీయా ఇప్పుడైతే?
చెయ్యండి మీరు.
ఒకవేళ మీరేం ఎదురు చూస్తున్నారు? ఈ కూటమి వాళ్ళు హామీ పథకాలు హామీలు అమలు చేయకుండా ఉంటే బాగుండు, ఆల్రెడీ రాష్ట్రం అప్పుల కుప్ప అయిపోయింది కాబట్టి వెంటనే మేము తిరుగుబాటు చేస్తామని మీరు కాసుకొని కూర్చున్నారు అనమాట.
జగన్మోహన్ రెడ్డి ఒక్కరోజు కూడా ఆయన ఎప్పుడు లేట్ కాలా, ప్రతి నెల ఇచ్చాడు. చెయ్యండి మీరు, మీరు చేసి చూపించండి అంటే నేను.
రైట్.
అప్పులు జరగాల్సిన జరుగుతాయి, ఎప్పుడు కూడా అప్పులు అనేది కొత్త కాదు.
ఆగండి ఒక్క నిమిషం, మళ్ళీ వస్తాను, ఆగండి, మీ దగ్గరికి వస్తాను. నారాయణమూర్తి గారు, మీరు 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 నిజంగా janasena వాళ్ళ మీద, tdp వాళ్ళ మీద ఎక్కువ ప్రేమ ఉన్నట్టు మీరు మాట్లాడినా చూసే వాళ్ళకి అది అంతగా నిజంగా అనిపించదు. నారాయణమూర్తి గారు, ఇప్పుడు వరకు మీరు అందరినీ తిట్టి మీకు ఇప్పటికిప్పటికి ప్రేమ వచ్చేసింది, వర్మ గారి మీద ప్రేమ వచ్చేసింది, tdp వాళ్ళ మీద ప్రేమ వచ్చేసింది.
మీరు పరిపాలించండి అన్న, పాలన మొదలెట్టండి, దాడులు కాదు. పాలన మొదలెట్టండి.
చేస్తారు చేస్తారు,
మీరు ఇచ్చిన హామీలు ఉన్నాయి చూసారా, అవి మొదలెట్టండి.
పెడతారు.
ఇది ట్రైలరే, సినిమా మొదలు కాలే ఇంకా.
నారాయణమూర్తి గారు చిన్న విషయం, నారాయణమూర్తి గారు చిన్న విషయం.
మీరు అధికారంలో ఇంకా మీరు అసలు ఇంకా క్యాబినెట్ రాలేదండి.
ఒక్క నిమిషం ఆగండి నారాయణమూర్తి గారు.